ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏదైనా ఒక సందర్భంలో హిట్ వస్తే హిట్ వచ్చింది అనుకుంటాం. అదే సెకండ్ టైం వస్తే రిపీట్ అయిందని ఫీల్ అవుతాం. మూడోసారి కూడా కంటిన్యూ అయితే ఎవరికైనా అది నిజంగా పండగే. అలాంటిది ఆ సక్సెస్ పండక్కి వస్తే బ్లాక్ బస్టర్ పొంగలే. ఇంకా అలాంటి బ్లాక్ బస్టర్ పొంగల్ని 2026లో సెలబ్రేట్ చేసుకున్న సెలబ్రిటీల మీద ఫోకస్ చేద్దాం రండి.
బ్లాక్ బస్టర్ పొంగల్ అంటూ లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్న అనిల్ రావిపూడి ఈ ఏడాది హ్యాట్రిక్ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. మెగా విక్టరీ అంటే ఇదే కదా అంటున్నారు. మన శంకరవరప్రసాద్ గారి సినిమాకు జనాల నుంచి వస్తున్న స్పందన చూసి కడుపు నిండిపోయింది అన్నది ఈ కెప్టెన్ చెబుతున్న మాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్న మూవీతో సక్సెస్ చూశారు మీనాక్షి చౌదరి. అంతకుముందు మహేష్తో చేసిన గుంటూరు కారం కూడా సూపర్ హిట్టే. ఈ ఏడాది అనగనగా ఒక రాజు మూవీతో మరో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. సంక్రాంతి క్వీన్ నేనేనంటూ హ్యాపీగా ఉన్నారు మీనాక్షి. మా ఇంట్లో తిరిగే శర్వానంద్ ఈ సంక్రాంతికి నారి నారి నడుమ మురారితో వస్తున్నాడు. అతని సినిమా కూడా హిట్ కావాలని మెగాస్టార్ చిరంజీవి ప్రీ రిలీజ్ టైంలో ఆకాంక్షించారు. అన్నట్టుగానే హిట్ అందుకున్నారు శర్వానంద్. గతంలో ఎక్స్ప్రెస్ రాజా, శతమానం భవతి సినిమాలో అతనికి సంక్రాంతి సీజన్లో హిట్ అయినవే. ఇప్పుడు నారి నారి నడుమ మురారి డిఫరెంట్ కంటెంట్తో నవ్వులు పూయిస్తోంది.